మా పుల్ల మామిడికాయ రెసిపీ తయ తయారు చేస్తున్నానండి. చూడండి, సరేనా ఫ్రెండ్స్? ఇవి చేయాలండి వాటర్లో కొంచెం ఒక రెండు నిమిషాలు ఈ వక్కలు మునిగే అంతవరకు వాటర్ పోసుకోవాలండి ఇట్లా. సరేనా ఫ్రెండ్స్? మంచిగా జ్యూసు జ్యూసుగా అవుతాయండి. అప్పుడు మళ్ళీ ఇప్పుడు తీసేసుకుందామండి. మెత్తబడ్డాయి కదా,
కోవాలండి. రెండు నిమిషాలు అయినా అవుతుంది, ఐదు నిమిషాలన్నా అవుతుందండి. కొంచెం గట్టిగా
ఉండి వాటర్లో. సరేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలండి. తర్వాత ఈ ప ఈ ప వక్కలు వేసుకోవాలండి. బాయిల్ చేసిన మామిడి వక్కలు వేసుకోవాలండి, పుల్ల మామిడికాయలు. మళ్ళీ తర్వాత ఇది ఊరుతుందండి, రేపు మంచిగా అవుతుందండి.
ఇవాళ మంచిగా ఊరిందండి. పిల్లలు ఇష్ట ఇగో ఈ పిల్లలు మా మన్మర ఇగో ఇదేం చేస్తుంది, ఇగో చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా పెద్దవాళ్ళు తినచ్చు, చిన్నవాళ్ళు తినచ్చు. జ్వరం వచ్చిన వాళ్ళకైతే చాలా నోరు టేస్ట్ వస్తుందండి. సరేనా ఫ్రెండ్స్?